Vaishu, Vaishu, listen to me. Vaishu, ఆగు. ఏమైంది వైశాలి? నా వల్ల ఏదైనా తప్పు జరిగిందా?
ఏంటా మార్క్స్ 25 out of 25? ఏంటది?
మరి ఎగ్జామ్ 25 పెట్టినప్పుడు 30 వేస్తే బాగోదు కదా.
అన్ని పిచ్చి గీతలు గీశాను, నేనేమీ రాయలేదు.
తెలుసు, కానీ నిన్ను ఫెయిల్ చేస్తే నన్ను ఎక్కడ సస్పెండ్ చేస్తానని భయం వేసి.
భయపడండి, అందరూ నన్ను చూసి భయపడండి, లేదా నన్ను భయపెట్టండి. I hate you, I hate those students, I hate that college. నేనే కాలేజ్ మానేస్తున్నాను, మీరందరూ హ్యాపీగా ఉండండి.
నో, అది కరెక్ట్ కాదు. ఏం మాట్లాడుతున్నావు? కొంపలు అంటుకుపోతాయి.
What?
Actually Vaishali, నీ మీద నీకే ద్వేషం ఎక్కువ తెలుసా? అది కరెక్ట్ కాదు అంటున్నా.
హలో, కొటేషన్స్ పుస్తకాల్లో బాగుంటాయి, లైఫ్ లో ఎందుకు పనికిరావు.
You're right Vaishali, but మనుషుల్ని ప్రేమతో గెలవాలి కానీ ద్వేషంతో కాదు. ప్రేమించు వైశాలి, ప్రేమించు. కాలేజీని ప్రేమించు, క్యాంపస్ ప్రేమించు, క్లాస్మేట్స్ ప్రేమించు, చివరికి నన్ను ప్రేమించు. నీ ప్రాబ్లం నాతో షేర్ చేసుకో, నేను వింటాను, నీకు ఫ్రెండ్ గా ఉంటాను.
మీకు నాకు గొడవైంది కదా, ఇవన్నీ నాకెందుకు చెప్తున్నారు? అసలేంటి మీ ఉద్దేశం?
Friendship Vaishali, friendship. ఈ ప్రపంచం అంతా నేను విసిరేసిన నేను క్యాష్ పడని ఉన్నాను విషయం మాత్రం మర్చిపోకు. గురు శిష్యుల సంబంధం గురించి ఒక ఆంగ్ల కవి ఏమన్నాడో తెలుసా? The relationship between student and teacher should be like fish and water, but it should not be like fish and fisherman. Grammar తప్పులుంటే మన్నించు, అసలు అర్థమే తప్పు అనుకుంటే క్షమించు.
ఇదెక్కడో
మంచి ఎక్కడ ఉన్నా తీసుకోవాలి వైశాలి, తప్పదు. ఎక్కువ ఆలోచించుకో, క్లాస్కి వెళ్దాం పద.
కానీ వాళ్ళు నన్ను.
నేను కాలేజీలో ఉండాలని వాళ్ళు అన్నారు, నువ్వు కూడా ఉండాలని నేను అంటున్నా. వాళ్ళ నేను ఒప్పిస్తా, పద. ఎక్కడికి? ఎక్కడికి? కూర్చోండి, కూర్చోండి కదా, కూర్చోండి అందరూ. ఎందుకలా బిహేవ్ చేస్తున్నారు? ఎందుకు అమ్మాయిని దూరం చేస్తారు మీరు? ఫ్రెండ్స్, అమ్మాయిని దూరంగా ఉంచండి, అవాయిడ్ చేయండి. అమ్మాయి క్లాస్ లోకి వస్తే మీరు లేచి వెళ్ళిపోవాలి. అరే, తనే తప్పు చేసిందని తను అసహించుకుంటున్నారు. తప్పు తను చేసి నా చేత సారీ చెప్పించుకుంటుందా? ఇక్కడ నుంచి మీరు అందరూ అసహించుకోవాలి. తనెంత బాధపడుతుందో మీకు తెలుసా? ఇకపై తను బాధపడాలి, తను చేసిన తప్పుకి సిగ్గుపడాలి, తనకున్న గర్వం పొగరు ఈ దెబ్బతో దిగిపోవాలి. జరిగింది ఏదో జరిగిపోయింది. Please welcome her. తనతో అందరూ ఫ్రెండ్లీగా ఉండండి.
ఏమండోయ్, మీరు ఏం చెప్తున్నారో కనీసం మీకైనా అర్థమవుతుందా?
100% నేనే కాదు, మీరు కూడా అమ్మాయిని అర్థం చేసుకోండి.
మొన్న మీరు
మర్చిపోండి, నేను చెప్పింది తను చేసింది మర్చిపోండి.
అది కాదు సార్,
ఇది ఫేక్, that's all.
Okay, కత్తికి లేని తర్వాత కాంతారావుకి ఎందుకు, ఇదే ఫైనల్.
రిషి గారు, రిషి గారు,
వీటితో ప్రాక్టీస్ చేస్తా, వైశాలిని పడేస్తా. యా.
సార్ సార్ లేదండి, నేను మళ్ళీ వస్తానండి.
Hey man, wait man.
ఏంటండి?
నా ఫీలింగ్స్ అర్థం చేసుకో.
ఏ ఫీలింగు?
నేను కొత్తే కాదన్ను.
బాగుందనండి.
మొదట్లో అన్ని కొత్తగానే ఉంటాయి, ఆ తర్వాత గొప్పగా ఉంటాయి.
ఏది కొత్తగా ఉంటుంది?
Feel my love, feel my love, feel my love.
నేనా?
ఎవరు లవ్ ఫీల్ అవ్వాలరా?
ఈడొకడు ప్రతి దానికి డిస్టర్బెన్సే.
సార్ మీరు మంచి టైంకి వచ్చారు సార్. కొద్దిగా ఆలస్యం అయితే నా కమిలిపోయేది, సేవ సిదిపోయేది. అయినా మీరు ఆడితే ఎలా పడతారు సార్?
నా దగ్గర సీన్ లేదు, అడిగి పగిలిపోద్ది. నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు.
Hello, excuse me.
Yes.
I love you.
Excuse me.
Hello, feel my love. కావాలని మీ కాలు పట్టుకుంటా.
వాట్?
మర్యాదగా feel my love, feel my love, feel my love.
Impossible.
ఈడేసాడేంటి?
నేను చెప్తున్నాను, తన్ని లవ్ ఫీల్ అవటం ఇంపాసిబుల్.
ఏ ఎందుకు ఫీల్ అవుదావు? ఆయన చెప్పడం నువ్వెవడరా?
వైషు బాల్య ప్రేమికుణ్ణి, మాది తూనిగా తూనిగా టైప్ లవ్ కదా Vaishu?
Yeah yeah, right right.
అమ్మో అమ్మో, ఏం నటించేస్తున్నారా మీరిద్దరు? ఇప్పటికిప్పుడు లవర్స్ పుట్టుకొచ్చేస్తారేంటి? అయినా నేను నమ్మను. నీకంటే సీనియర్, I mean నీకంటే ముందే పార్కొచ్చాను.
శంకర్ అన్నకి ఫోన్ చేయనా? 2 minutes లో మ్యాటర్ సెటిల్ చేస్తాను.
నో వైశాలి, నేను నీకేం చెప్పాను? మనుషుల్ని ప్రేమతో గెలవాలి. Okay cool. ఎరా, నేను ఇప్పుడు ఎలా నమ్మించాలి? ఎలా ఎలా నమ్మించుకుంటావు చెప్పు. ఈ జన్మలో వాడికి నీ వెంట పడ్డావు. I'm sorry Vaishali.
It's okay.
అయినా నువ్వు కొంచెం తగ్గించుకోవాలి.
ఏంటి?
నీ అందం ఇంత అందంగా ఉంటే అందరూ ఇలాగే వెంట పడతారు. విని,
నాన్నగారికి సన్మానం గుర్తుందిగా?
పావుగంట ఉంటాను.
అన్నట్టు మొన్నచ్చిన కళ్ళ మందిరంలో ఉన్నావా?
వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను.
సార్, మూడ్ బాగాలేదని పబ్బుకొచ్చా. కంపెనీ ఎవరూ లేరు, మీరు రావచ్చుగా ప్లీజ్ సార్.
సన్మానానికి వెళ్తే శాస్త్రీయ సంగీతం, వీణలు ఓణీలు, కమ్మని అగరొత్తుల పొగ. అదే పబ్బుకెళ్తే మిడ్డీలు, చడ్డీలు, లౌడ్ మ్యూజిక్, సిగరెట్ల పొగ, మందు. చి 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 చి. పబ్బుకే పోదాం.
హాయ్.
Shut up and drive, drive, drive. Shut up and drive, drive. I got where you wanna go if you know what I mean. Got a ride that's smoother than a limousine.
ఈడేంటి ఇంకా రూమ్కి రాలేదు?
Too funny. <laughs> I've never seen anyone dance like that.
Excuse me.
Okay.
ఈడేంటి ఇప్పుడు ఫోన్ చేశాడు? ఈ పాటని కాలర్ ట్యూన్ గా మార్చుకోవాలంటే *9 నొక్కండి. పాటి 15 రూపాయలు, నెలకు 30 రూపాయలు, నీకైతే 7 రూపాయలు.
డబ్బులు కట్టే పాట రాలేదేంటి?
ఇటు వదలడు. మీ కాల్ ని మా కస్టమర్ కేర్ ఎగ్జిక్యూటివ్ కి కనెక్ట్ చేయబడును. దయచేసి వేచి ఉండండి.
కస్టమర్ కేరా? ఈలాగే ఈ ఫోన్ కూడా తేడానే.
ఆహాహాహా, ఏం గాలి, ఏం గాలి! ఈ గాలిలో బైక్ ఎక్కి జుమ్ అని వెళ్తే ఉంటదే. అరే, నీకు ఆ ఛాన్స్ లేదు కదా.
హలో, కార్లో ఏసీ ఉంటుందమ్మా.
ఏసీ వేసుకుని కారులో వెళ్ళటం సుఖపట్టం, బైక్ వేసుకుని గాలిలో వెళ్ళటం ఆనందపడటం. సుఖపడటం వేరు, ఆనందపడటం వేరు.
బాయ్.
ఓకే.
పద, ఆ ఆనందం ఏంటో నేను చూడాలి.
సన్మానం ఎంత ఘనంగా చేశారో చూడ్డానికి రెండు కళ్ళు చాల్లేదు.
ఘనంగా జరిగిందంటానికి వాళ్ళు ఇచ్చింది గోల్డ్ కాదు, ఇత్తడి సీల్డ్. దీన్ని తుడుచుకోవడానికి ఒక శాలువని.
రేయ్, కళాకారులు కోరుకునేది గౌరవం రా, ఐశ్వర్యం కాదు. వాళ్ళు ఎంత సంతోషంతో చప్పట్లు కొట్టారు చూసావా? దాంతో నా కడుపు నిండిపోయింది.
మరి అయితే ఇంకే, రేపు నుంచి మీకు ఆకలేసినప్పుడల్లా మేమంతా ఇంట్లో కూర్చుని తపర్లు కూడా వేస్తాం.
చారుకేశా,
అక్కడ టాక్సీ మీటర్ వేసాడు, పదండి. భక్తి ఛానల్లో రోజు 2 పూట్ల సంగీతం నేర్పుతారా? మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, మంచి అమౌంట్ ఇప్పిస్తాడు. వారానికి ఒకసారి 2 సినిమా పాటలు నేర్పించాలి మరి.
సంగీతాన్ని సరస్వతిని నమ్ముకోవాలి గాని అమ్ముకోకూడదురా.
అయ్య బాబోయ్, ఈయన పాటలే కాదు మాటలు కూడా రొటీనే. ఇదిగా అబ్బాయి, మంచి ఊపు మీద ఉంటుంది సాంగ్, కొంచెం సౌండ్ ఎట్టు. మేము అలాగా పాడలేం, కనీసం వింటాం.
My God, that was amazing, awesome. Me bike ride నచ్చింది. I think I missed a lot.
ఇక్కడ నుండి మిస్ అవ్వు.
వాట్?
అంటే అదే, ఇంకెప్పుడు బైక్ మీద వెళ్ళాలన్నా ఓ ఫోన్ చేయి.
Thank you. Good night Rishi.
Vaishali.
Yeah, come come.
Water. Bike park చేసి వస్తాను.
All right.